నమస్తే, welcome to metro Udayam news. Palnadu జిల్లా చిలకలూరిపేట మండలం బొప్పూడి గ్రామంలో శ్రీ పూసల సుబ్బయ్య మరియు గుంటూరు వెంకటప్పయ్య జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులకు విద్యను అందించడంలో మండలంలోనే ఒక గుర్తింపు తెచ్చుకున్న పాఠశాల. అలాంటి పాఠశాలలో పిల్లలకు కొన్ని సమస్యలు ఉన్నాయి. సైకిల్ స్టాండ్ విషయంలో మీటింగ్ సంబంధించి ఒక వేదిక లేదు. విద్యార్థులకు టాయిలెట్ సక్రమంగా లేవు. అటెండర్ కానీ స్టోర్ రూమ్ ఇన్ఛార్జ్ కానీ లేకపోవటం వల్ల ఉపాధ్యాయులకు అన్ని వారే చూసుకోవటం వల్ల ఇబ్బందిగా ఉంది. స్కూల్లో పెట్టేటటువంటి భోజనం కూడా మంచిగా ఉందని విద్యార్థులు తెలపడం జరిగింది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి సిబ్బందిని కొరత లేకుండా చేయాలని, స్కూల్లో కొన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రధానోపాధ్యాయులు B Srinivas Reddy, Hindi teacher N Srinivasarao, school incharge H M K Srinivasarao వీరిని అడిగి పాఠశాలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడం జరిగింది.
పి పూసల శ్రీ పూసల సుబ్బయ్య మరియు గుంటు వెంకటప్పయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొప్పూడి గ్రామం. ఈ మా ఈ పాఠశాలలో రెండు వందల తొంభై ఐదు మంది విద్యార్థి విద్యార్థులు చదువుతున్నారు. మరి బొప్పూడి గ్రామం నుంచే కాకుండా చుట్టుపక్కల రాజాపేట గ్రామం నుంచి కూడా ఈ పాఠశాలకు వస్తున్నారు. ఈ పాఠశాలలో మంచి పదహారు మంది ప్రతి సబ్జెక్టుకు కూడా ఇద్దరు ఉన్నారు. కాబట్టి పిల్లలు విద్యాపరంగా బాగానే ఆ చదువుతున్నారు. అయితే మేము మేము కూడా మా స్టాఫ్ అందరం కూడా పదహారు మంది స్టాఫ్ లో ఆరుగురు రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఒక పది మందిని మొన్న ట్రాన్స్ఫర్స్ రెండు వేల ఇరవై ఐదు జూన్ లో జరిగిన ట్రాన్స్ఫర్స్ లో ఒక పది మంది వచ్చాం. కాబట్టి మొత్తం పదహారు మందిని కూడా సమన్వయంతో విద్యార్థులందరం కూడా సెక్షన్ వైజ్ గా బాగానే చెబుతున్నాం. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఎన్ఎంఎంఎస్ కోచింగ్ కూడా మాస్టర్ లెక్కల మాస్టర్ కేఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో ఎన్ఎంఎంఎస్ కి జులై నుంచే సాధారణంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ఎంఎంఎస్ కి స్టార్ట్ చేస్తాం. అట్లాంటిది జులై నుంచే మాస్టర్ టైం టేబుల్ వేసి ఎయిత్ క్లాస్ చదివే పిల్లలకి జాతీయ ఉపకార వేతనం పరీక్షకు కూడా పిల్లల్ని సన్నద్ధం చేస్తున్నాం. కాబట్టి విద్యాపరంగా మాకు అన్ని ఈ పాఠశాలలో బాగానే ఉన్నాయి. అయితే ఏంటంటే కొన్ని చిన్న చిన్న దాదాపుగా మూడు వందల మంది చదువుతున్న పాఠశాలలో స్కూల్ ఊరికి దూరంగా ఉండటం వలన దాదాపుగా రెండు వందల మంది సైకిళ్ళు వేసుకునే వస్తున్నారు. ఆడపిల్లలకి ఒక స్టాండ్ సైకిల్ స్టాండ్ ఉంది కానీ కేవలం అందులో ఒక డెబ్బై సైకిళ్ళు మాత్రమే పడుతున్నాయి. మిగతా దాదాపుగా నూట ముప్పై సైకిళ్ళు ఎండలో ఉండడం వలన ఆ సైకిళ్ళు గాలి పోవటం, అందువల్ల కొద్దిగా సైకిల్ స్టాండ్ ఒకటి ఉంటే ఆ పిల్లలు కూడా పాపం సాయంత్రం ఇంటి నుంచి పోయేటప్పుడు గాలి పోతే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ సైకిల్ స్టాండ్ ఒకటి ఉంటే ఇంకా బాగా మంచిగా ఉంటుందని మా అభిప్రాయం. అంతేకాకుండా ఏదైనా సమావేశాలు పెట్టుకోవడానికి ఒక ఆ డయాస్ డయాస్ ఉంటే కూడా ఏదైనా సమావేశాలు సందర్భాలు వచ్చినప్పుడు మీటింగ్లు చెప్పుకోవడానికి కానీ ఇంకా బాగుంటుంది.
మేము ఆల్రెడీగా ఈ విషయాల్ని గ్రామ పెద్దల దృష్టికి ఆగస్టు పదిహేనున, అట్లాగనే మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరిగిన రోజు కూడా మేము గ్రామ పెద్దల దృష్టికి తీసుకెళ్ళాం. కాబట్టి వాళ్ళు కూడా గ్రామస్తుల సహకారంతో వీటిని దాదాపుగా మేము ఏర్పాటు చేస్తాం అనేటువంటి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి దాదాపుగా ఈ స్కూల్లో ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇది ఆ పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత పెట్టినటువంటి స్కూల్ కాబట్టి నాన్ టీచింగ్ స్టాఫ్ ఒక్కళ్ళు కూడా లేరు. మూడు వందల మంది పిల్లలు ఉన్నా కూడా ఒక్క ఆ అటెండర్ కానీ, అట్టగానే జూనియర్ అసిస్టెంట్ కానీ, రికార్డ్ అసిస్టెంట్ కానీ లేరు. మేమే హెచ్ఎం గారు, మేమే స్టాఫే తలా ఒక పని చేసుకోవడం వలన కొద్దిగా చదువుకు అప్పుడప్పుడు ఆటంకం కలుగుతూ ఉంది. కాబట్టి ఒక నాన్ టీచింగ్ స్టాఫ్ కనీసం ఒక అటెండర్ని ఇస్తే ఇంకా మేము మంచి ప్రగతి చూపించడానికి అవకాశం ఉంటుంది సార్. Okay sir.
మాది జెడ్పిహెచ్ఎస్ బొప్పూడి హై స్కూలు నుంచి మాట్లాడుతున్నాను. నేను ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులుగా చేస్తున్నాను. సారు హిందీ మాస్టారు, పక్కన ఉన్న sir incharge H M maths deal చేస్తుంటారు. మా స్కూల్లో టీచింగ్ స్టాఫ్ పరంగా పూర్తిగా ఉన్నారు. పిల్లలకి విద్యాపరంగా బాగానే సదుపాయాలు ఉన్నాయి. అందరూ బాగా లెసన్స్ చెప్తూ వారి వారి సిలబస్ని కంప్లీట్ చేస్తూ సమయానికి పరీక్షల్లో బాగా రాయటానికి హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా విద్యార్థులు విద్యలో వెనకబడకుండా ముందంజ ఉండేట్లుగా చూస్తూ ఉన్నారు. అయితే మా స్కూల్లో record assistant post, attender post లేకపోవటం వలన టీచింగ్ స్టాఫ్ ఏదైనా ఎక్స్ట్రా వర్క్ వచ్చినప్పుడు అది టీసీలు రాసేటప్పుడు, అట్లానే రేపు హాల్ టికెట్లో పని చూసేటప్పుడు కూడా రికార్డ్ అసిస్టెంట్ లేకపోవటం వల్ల బాగా మాకు టీచింగ్ స్టాఫే దీంట్లో పాల్గొనటం వలన అప్పుడు విద్యా కార్యక్రమానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మా యందు సహకరించి దయించి మా పాఠశాలకి అటెండర్ పోస్ట్ ఒకటి, జూనియర్ అసిస్టెంట్ కానీ రికార్డ్ అసిస్టెంట్ కానీ ఒకటి శాంక్షన్ చేయాలి చేస్తే మంచిదని భావిస్తూ ఉన్నాం. Okay sir, thank you.